యోగా డే సెలబ్రేట్ చేసుకోవాలన్న తీర్మానం పైన రెండు వేల పద్నాలుగులో ఇది జరిగింది. అప్పటి నుంచి మనం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశంలో మనం చేస్తున్న యోగాని గుర్తించి అన్ని దేశాలు కూడా అవలంబించడానికి ఇప్పుడు ప్రయత్నిస్తూ ఉన్నాయి. యోగా మనందరికీ తెలుసు, it's unity of soul and mind. అలాగే ఈసారి మనకు ఒక థీమ్ ఇచ్చారు, yoga is self and for society అని చెప్పి. అంటే మనము ఎప్పుడూ మానసికంగా దృఢంగా, శారీరకంగా దృఢంగా ఉండడమే కాదు, ఆరోగ్యంగా ఆనందంగా ఉండడమే కాదు, సొసైటీ కూడా ఇలాగే ఉండాలి. వెల్ బీయింగ్, ప్రతి ఒక్కరి వెల్ బీయింగ్ మనం కోరుకోవాలి, అందరూ సుఖశాంతులతో ఉండాలి అన్న మంచి ఉద్దేశంతో ఈ సంవత్సరం మనకి ఇంటర్నేషనల్ యోగా డే ఇంత మంచి థీమ్తో మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈరోజు ఆయుష్ డిపార్ట్మెంట్ మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆదేశాల మేర ప్రతి జిల్లాలో కూడా ఈ యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. మన జిల్లాలో కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం చాలా అభినందనీయం. ఈ స్ఫూర్తి ప్రతిరోజు కూడా ఉండాలి మనకి. అలాగే చాలా మనకి ఇప్పుడుండే లైఫ్ స్టైల్ వల్ల మనకి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కానీ, లేదు అంటే మనం తీసుకుంటున్న వాటర్ ఇవన్నిటి వల్ల కానీ. సో లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏమున్నాయో వాటన్నింటినీ కూడా కంట్రోల్ చేయడానికి, ఎప్పుడు కూడా హార్మోనల్ రిలీజ్ బ్యాలెన్స్గా ఉండడానికి యోగా సహకరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నిత్యం పాటించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.